అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీ అందరి కోసం నాలుగు మంచి విషయాలు. జీవితమే వ్యర్థమని ఎప్పుడు అనిపిస్తుందంటే ఈ నాలుగు వాక్యాలు వింటే తెలుస్తుంది. మిత్రులారా, ఆశలన్నీ చచ్చిపోయాక ఆకాశమంత ప్రేమ చూపినా వ్యర్థమే. ఆరోగ్యం అంతా పోయాక ఆయుష్ మిగిలిన వ్యర్థమే. కష్టకాలం గడిచిపోయాక కనికరం చూపినా వ్యర్థమే. ఉన్నప్పుడు తెలియని విలువ కోల్పోయాక తెలుసుకున్న వ్యర్థమే. ఈ పై విషయాలు తెలుసుకున్నప్పుడు మన జీవితం వ్యర్థం కాకుండా చూసుకోగలరు.